ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 17వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న ఈ దిన మన ధ్యానాంశము ప్రార్థించు దేవుని బిడ్డ, ప్రార్థించు దేవుని బిడ్డ. దేవుని వాక్యం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైన అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను వెతికి వారికి ఫలము దయచేవాడని నమ్మవలనే కదా. దేవుడు తన పరిశుద్ధ వాక్యను దీవించునుగాక. దేవుని బిడ్డలు, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే ఇక్కడ దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేయడానికి వచ్చేటువంటి మనము ఎలాంటి విశ్వాసము కలిగి ఉండాలో, ప్రభు నా పట్ల ఈ కార్యం చేస్తాడు, అసాధ్యాన్ని సాధ్యం చేస్తాడు అనేటువంటి నమ్మికతో ప్రభు దగ్గరికి మనం రావాలి. అలాగ వచ్చినప్పుడు మరి ప్రియ ప్రభు తప్పకుండా ఆయన మనకు మన ప్రార్థనకు ఆయన ప్రతిఫలం దయచేసి తన్ను వెదకే వారికి ఆయన ఫలం దయచేస్తాడని మనం నమ్మాలని దేవుని వాక్యం చూస్తున్నాం. ప్రార్థన అంటేనే నాకు ఎక్కడ లేని ఆనందం, సంతోషం. ప్రార్థన గురించి వ్రాయాలన్నా, ప్రార్థన గురించి వాక్యం చెప్పాలన్నా హృదయం ఉప్పొంగుతుంది. ప్రార్థన గురించి చెప్పాలంటే నా నాలుక త్వరగా వ్రాయవని కలవలేమన్నది. ప్రార్థన గురించి వ్రాయాలన్నా, ప్రసంగం చేయాలన్నా, వాక్యం చెప్పాలన్నా నా హృదయం త్వరగా జీవజలముల వలె పారునది. ఇప్పుడు నేను ప్రార్థన గురించి లోతైన వివరణ ఇవ్వడం లేదు, కానీ నమ్మితే కలిగే గొప్ప ఆశీర్వాదం ప్రార్థన జవాబు అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనము జీవము గల దేవునికి ప్రార్థించున్నాము. ఆయనకు ప్రార్థించేటి మనము దేవునిపై గల గొప్ప నమ్మికతో నిశ్చయతో ప్రార్థించాలి. మన దేవుడు ప్రార్థన జవాబు ఇచ్చేవాడు. అయితే అందరి ప్రార్థనకు ఆయన జవాబు ఇవ్వడండి. ఎందుకంటే ఆయన అవిశ్వాసుల ప్రార్థన ఆలకించడు. ప్రార్థించు నీవు ఆయన ఉన్నాడని, నా మొర వింటాడు, ప్రతిఫలం ఇస్తాడని నమ్మాలి. దేవుని స్తోత్రం. ప్రార్థన అంటే మన ప్రార్థన జవాబుకై దేవుని వెతకడం, మన జీవితాలని వాక్య వెలుగులో పరిశీలించుకొని సరి చేసుకోవడం. మన ప్రార్థన జవాబు ఏ మానవ యొద్ద లేదండి. ఒకవేళ ఉన్నది అంటే అది సంపూర్ణమైనది కాదు, వెలితి కొరత గలది. ఒక ఉత్తరం ఒక దేశం నుండి మరొక దేశంలోనికి పలానా వ్యక్తికి భద్రంగా చేరాలంటే దాన్ని చేరవేసే వారు నిర్లక్ష్యంగా అజాగ్రత్తగా ఉంటే చేరదు. ఎంతో నమ్మకంగా పంపించాలి. అదేవిధంగా పరదేశంగా ఉన్న మనము మన దేశమైన దేవుని రాజ్యమైన పరలోకం అనే దేశంలోని దేవుని యొద్దకు మన ప్రార్థన పంపించే మనము ఎంతో జాగ్రత్తగా నమ్మకంగా గురి కలిగి ఉండాలి. మన నమ్మకత్వమును బట్టి దేవుడు మనను నమ్మి జవాబిచ్చును. యేసు ప్రభు చెప్పాడు, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురు అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటన్నిటిని పొందుతారని మత్తయి సువార్త 21వ అధ్యాయం 22 వచనం చూస్తున్నాం. దొరికినవి అనే మాటను దేవుని బిడ్డారు గమనించండి. వెతుకు ప్రతి వారికి జాబు దొరుకుతుంది. కేవలం దేవుని అడగడం వేరు, వెతకడం వేరు. అడిగేవారు ఎలా పొందుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే అడుగుదురు, కానీ వెతికేవారు తమ జీవితాలు ఎలా ఉన్నాయో, ఎలా ఉండాలో అలా ప్రభును వెతికి సరిచేసుకుంటూ ప్రార్థన జాబకే ఆత్మ సహాయంతో దేవుని వెతుకుతారు. దొరికినవని అంటే దేవుని యొద్దనే కానీ ఏ మనిషి యొద్ద ఏ దుకాణంలో దొరకదు. దేవుడిని ప్రార్థన అంగీకరించాలంటే నీవు చేయి ప్రార్థన జాబు దొరుకుతుందని దేవుని బిడ్డ నువ్వు నమ్మాలి. ఆయన నమ్మిన వారికి, ఆయన నమ్మకంగా ప్రార్థించే వారికి ఆయన ఎప్పుడు సమీపంగానే ఉంటాడు. దేవుని స్తోత్రం. ఇశ్రాయేల్ శత్రులతో యుద్ధం చేసినప్పుడు యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారికి నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించిన కనుక వారిని జయించడానికి వారికి సహాయం కలిగినట్టుగా మొదటి దినవృత్తాంతం 5వ అధ్యాయం 20 వచనంలో మరి 21 వచనంలో కూడా చూస్తున్నాం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 23 వచనం, సూర్యుడు తన శౌర్యం బట్టి అస్తమించకూడదు అని చెప్పబడింది. బలమును నమ్ముకున్న వాడు దగా పడిపోతాడు, ఎందుకంటే బలము నాదని దేవుడు సెలవిచ్చాడు. 62వ కీర్తన 11 వచనంలో ఆయన బలసూర్యుడు, యుద్ధసూర్యుడు, బలవంతుడైన దేవుడు. మన ఆత్మీయ యుద్ధభూమిలో ఉన్నాం. ప్రార్థన అనేది అంధకార శత్రు సమూహంతో పోరాటం. వాటితో పోరాడి గెలిచిన వారికే దేవుని యొద్ద నుండి జవాబు అనేది దొరుకుతుంది. నువ్వు ప్రార్థన చేయనప్పుడు సాతానుకు అపజయం కలుగుతుంది. నువ్వు ప్రార్థించడం మానితే అపజయం పాలవుతావు. దేవుని బిడ్డ, ప్రార్థన నిన్ను దేవునిపై నమ్మకం కలుగజేస్తుంది. ఎన్నడూ ప్రార్థన విడవద్దు దేవుని బిడ్డ. ఎలాంటి పరిస్థితులైనా మోకరించి ప్రార్థన చేయి. ఆత్మీయ రంగంలో ఉన్న విశ్వాసి తన బలమునే, జ్ఞానమును, ధనమును నమ్ముకుంటే దేవుని యొద్ద నుండి విజయం పొందుకోలేడు. ప్రార్థించి జీవితం ఒక ప్రశ్నాపత్రం కాక సమాధానకరమైనదిగా ఉంటుంది. ఎందుకంటే ప్రార్థన అనగా సమాధానకరమైన ప్రభువును ధరించుకోవడం, దేవునితో గడిపే జీవితం, జాబుకు పొందుకున్న జీవితంగా ఉంటుంది. అనేక ప్రశ్నలు గల వారికి నీవు జాబుగా ఉండగలవు. ఇదే దేవుని నమ్మిన వారికి కలుగు గొప్ప ఆశీర్వాదం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ఈ వర్తమానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేయండి, మోకరించండి, వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టండి. దేవుడు తప్పక మీ ప్రార్థనకు జవాబిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి నాయన, నువ్వు ప్రార్థించే ప్రతి బిడ్డకు నాయన మొరలు వినే దేవుడు, ప్రార్థన అంగీకరించే దేవుడు నాయన సహాయం చేయండి. వర్తమాన అనేకులు దీవెనకరంగా సహాయం చేయండి. ఈ వర్తమాన ప్రతిదినం కూడా లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులను దీవించండి. వారు రావాల్సిన దీవెనలు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల పని ప్రత్యేక రూపం చూపించిన ఈ దినాల్లో అనేక మంది నాయన జ్వరాలతో, టైఫాయిడ్తో, డెంగ్యూ ఫీవర్స్తో, మరి వాంతులు నాయన అనేక రకాల వ్యాధులతో బలహీన స్థితిలో ఉన్న బిడ్డలు మీరు స్వస్థపరచండి. ఆర్థికంగా చితికిపోయిన ఆయన మరి మరి ఈ బాధల్లో, కష్టాలు, వేదనలు, అప్పులు, ఊబుల్లో పడి ఉన్నటువంటి నీ బిడ్డలు మీరు పైకి లేవనెత్తండి, అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు జరిగించుకోండి నాయన. స్తోత్రాలు చేయించుకున్న తండ్రి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేకపోతే తిప్పలు పడుతున్న యవ్వన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, మా దేశాన్ని, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులు దీవించి రక్షించుకోండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి నాయన. వారి రాకపోకలు సన్నిధి ఉంచండి. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.